Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీకు ప్రతి నెల పర్ఫెక్ట్గా డబ్బులు రావాలి అంటే కంపల్సరీగా మీరు ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుంది. సో ఆ ఒక్క పని ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఈకేవైసీ పూర్తి చేస్తేనే వచ్చే నెల నుండి మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడతాయి, లేదంటే సబ్సిడీ ఆగిపోతుంది. ప్రభుత్వం స్పష్టంగా అయితే ప్రకటించిందండి. ముఖ్యంగా తెలంగాణలో మహాలక్ష్మి పథకం ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ప్రతి మహిళకు కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామని ప్రకటించి అదేవిధంగా ఇప్పటి వరకు అమలు చేస్తున్నారు. సో ఈ యొక్క ఐదు వందల రూపాయలకి గ్యాస్ సబ్సిడీ మీకు నిరంతరంగా రావాలి అంటే తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయాలి. సో మీరు ఏ గ్యాస్ కంపెనీ సిలిండర్ వాడుతున్నా కూడా, అంటే హెచ్పి గ్యాస్ అయినా, భారత్ గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా మీ బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేయకపోతే ఇక మీదట సబ్సిడీకి సంబంధించిన డబ్బులు మీ బ్యాంక్ ఖాతాల్లో జమ కావు. ఇప్పటికీ ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ప్రతి నెల సబ్సిడీ ఆటోమేటిక్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడుతుంది. అదనంగా ఇంకేమీ చేయాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయని వారు ఉంటే వెంటనే మీ యొక్క గ్యాస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పూర్తి చేసుకోండి. ఇదే ఈరోజు మీకు చెప్పాలనుకున్న ముఖ్యమైన అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.